కానీ ఎవరు కూడా సహాయం చేయలేదు. పెద్దలు రాగలిగారు.
బాబు ఎవరమ్మా పెద్ద మనుషులు ఎవరో మాట్లాడేవాళ్ళు, మీ మీ కష్టం ఏంటో చెప్పగలిగిన వాళ్ళు రండి నాన్న.
ఇక్కడ చెరువు కట్టేకొద్దని మేము కమ్యూనిటీలు కూడా మేము అందరం.
వాళ్ళకేం తెలియదు అన్నా.
ప్రాబ్లం చెప్పుకుంటూ వచ్చారు కదమ్మా, చెప్పాలి పెద్ద ఆయనకి.
ఉంటారా ఇప్పుడు వచ్చి ఆగే అంట. ఓకేనా?
ఆర్టీఓ ఆఫీస్ కాడ వెళ్దాం మేడం. నన్ను ఆర్టీఓ ఆఫీస్ కాడ.
గారి దగ్గర అందరి దగ్గర ఉన్నాగా కూడా హామీ ఇచ్చాడు. హామీ ఇచ్చి పద్దెనిమిది మంది మళ్ళీ పెద్దలు వెళ్ళి లక్ష రూపాయలు దానికి యాభై వేలు అరవై వేలకి ఇస్తాం, ముందు మమ్మల్ని ఇలా ఎదురు
అటు వెళ్ళి మాట్లాడుతూ ఉండండి, మేము లోనికి వెళ్ళి మాట్లాడి చూస్తాం.
మా గ్రామం కప్పెట్టి కొంత డబ్బులు ఆయన ఒక ఐదు సంవత్సరాలు చేతని వెళ్ళిపోయాడు. తర్వాత ఈ కోమ వెంకటేశ్వర అన్న ఆయన దగ్గరికి వెళ్ళి మొత్తం మేము ఆడ పిల్లాజల్లు అందరూ వెళ్ళి దండం పెట్టుకుని బాబు ఏదో చేయరు.
దాని ప్రకారం అన్ని చర్యలు
చూసుకుంటాము. అది ఏంటి
ఇప్పుడు అక్కడ సార్ మెయిన్ ఏంటంటే అక్కడ పాము వెంకటేష్ అని ఒక ఆయన లీజుకి తీసుకుని మా అగ్రిమెంట్ మీద మా సంతకాలు లేకుండా. ఇప్పుడు సమస్య ఏంటంటే సార్, ఓ పద్దెనిమిది మంది ఆధిపత్య పోరులాగా మేమే పెద్దలమని లీజులు తెలియకుండా లక్ష ఇరవై వేలు లీజు అయితే లక్ష రూపాయలు. మాది చెట్టెన్నపాడు ఎస్సీ సొసైటీ గ్రామం. రెండు వేల పదమూడులో మర్డర్ జరిగింది. మర్డర్ జరిగిపో జరిగిన బాధితులు మా ఫ్యామిలీలు రెండు చనిపోయిన బా బాధితులు మమ్మల్ని అడ్డు పెట్టుకుని పద్దెనిమిది మంది ఊళ్ళో గ్రామంలో మేము పెద్దలమని లక్ష ఇరవై వేలు లీజుకుంటే ఎనభై వేలకి అరవై వేలకి ఇచ్చేసి వాళ్ళ డబ్బులు వాళ్ళు పంచుకుంటాం. లేబర్ కింద సమన్వయ పరిపాలన చేయట్లే. ఇప్పుడు మా లంక గ్రామంలో పక్క ఆయన ఆగడ ఆగడలంక గ్రామస్తుడు పాము వెంకటేశ్వరరావు అని మా దేవుడి మానవ చెరువు మేము లీజుకి ఇవ్వాలి, మేమందరం కలిపి ఆ పద్దెనిమిది మంది ఇచ్చేసి ఆ డబ్బుల్ని కూడా దుర్వినియోగం చేస్తున్నారు. ఆయన అక్కడ గేదెలని గడ్డి మెట్లు పెట్టి మమ్మల్ని ట్రాక్టర్లు పొక్కులైన్లు అన్నీ పెట్టి ఇబ్బందికరంగా ఉంది. ఆయన వలన ఊళ్ళో మళ్ళీ దెబ్బలాటలు జరిగేటట్టు ఉన్నాయి. పాము పాము వెంకటేశ్ అన్న ఆయన్ని గడ్డి మెట్లు కానీ గేదెలు కానీ ఆయనకున్న ట్రాక్టర్లు కానీ అన్నీ బయటికి తోలేసేతేనే గ్రామం శాంతియుతంగా ఉంటుంది. ఆ పద్దెనిమిది మంది మాత్రం చెట్టినపాడు గ్రామ పెద్దలు కాదు, వాళ్ళ వర్గ పోరుగా మమ్మల్ని అడ్డెట్టుకుని చచ్చిపోయిన మూడు కుటుంబాలను అడ్డెట్టుకుని జనాలను బాధలు పెడుతున్నారు. మాకు వాళ్ళ ఎన్నుకున్న పెద్దలు కాదు, వాళ్ళు అసలు వాళ్ళ కాలంటే మేమే పెద్దలమని వాళ్ళ కుటుంబ సభ్యులు ఇది పెదరాయుడు తీర్పులాగా చేస్తున్నారు ఊరిని. మాకేంటి, మా అందరం సమన్యాయంగా ఉండాలి, అందరూ తల రూపాయి పంచుకోవాలి. ఏది జరిగినా కమ్యూనిటీ హాల్ కాడ బహిర్గతంగా చేపల చెరువులు పాటలు పెట్టాలి. ఏదో ఊళ్ళోపల మేము చెరువు ఇచ్చేసామని దొంగ సంతకాలు పెడతాం కాదు. అక్కడ ఇదివరకు పూర్వం లోకడ ప్రెసిడెంట్ సెక్రటరీ బా నలుగురు బంటాలు ఉండే నాలుగు బంటాలు ప్ర వాళ్ళ ఆధ్వర్యంలో బంటా మేస్త్రుల ఆధ్వర్యంలో అందరిని పిలిచి ఐక్యతగా పాటలు పెట్టేవాళ్ళు. చెరువు ఇచ్చినా ఏది ఇచ్చినా ఇప్పుడు కూడా అదే పరిపాలన కావాలి. ఆ పద్దెనిమిది మంది పెద్దలే కాదు. ఏంటంటే ఏలూరు వచ్చి లాడ్జీలు మాట్లాడుకోవటం, ఊళ్ళోకి వచ్చాక నలుగురు కుర్రలు పిలుస్తాం, వాళ్ళకి ఒక ఐదు ఐదు వందలు ఇస్తాం. ఈ విధంగా ఆ పాము వెంకటేష్ ఏం చేస్తున్నాడంటే ఆయన లక్ష లక్ష ఇరవై వేలు లీజు ఉంటేనే అంటూ అక్కడ తొంభై వేలు కడతాం, ఆ పై కాడ ఇరవై వేలు మాత్రం పద్దెనిమిది మంది పంచుకోవటం. ఐదు సంవత్సరాలు లీజ్ అయినా అలా అలా ఐదు సంవత్సరాలు ఎనభై ఎకరాలు లీజ్ అయినా ఐదు సంవత్సరాలు వాళ్ళకి గిఫ్ట్ కింద ఇస్తున్నాడు. మాకేంటంటే గ్రామం అంతా సమన్వయ పరిపాలన కావాలి, పిల్ల జల్లు అందరూ శుభ్రంగా ఉండాలి.
చెట్టెన్నపాడు గ్రామం అండి. రెండు వేల పదమూడు సంవత్సరం మా ఊళ్ళో చేపల చెరువు విషయమై గొడవలు జరిగిందండి. దీనికి ప్రథమ కారకులైనటువంటి నంబూరు నంబూరు శివాజీరాజు అన్న ఆయన ఒక ఆయన అంటే, మళ్ళీ ఈ మధ్య కాలంలో పాము వెంకటేశ్వరరావు అన్న ఆయన ఆగడాలంక గ్రామం నుంచి వచ్చి మేము పెద్దలం అని చెప్పుకునే ఒక పద్దెనిమిది మంది పెద్దలు అని చెప్పుకుని తిరిగేటువంటి వాళ్ళతో కలుపుకుని మమ్మల్ని చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారండి. అది ఏంటనంటే రెండు వేల పదమూడులో చేపల చెరువులకి పట్టాలు ఇప్పిస్తానని కాంటూరు అబావులో ఉందని చెప్పి నంబూరి శివాజీరాజు అన్న ఆయన ఒక ఆయన మా ఊరు వచ్చి మీకు అందరికీ తలకు అరెకరం పట్టా ఇప్పిస్తానని కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉండగా వసంత్ కుమార్ గారు టైంలో మాకు తలకు అరెకరం ఇస్తానని చెప్పి ఆయన ఒక పక్కన ఉన్నటువంటి ఒక అరవై ఎకరాల చెరువు తవ్వుకోవడం కోసం మమ్మల్ని మభ్యపెట్టి ఆ భూమి కూడా మేము చేసుకున్న క్రితంలో కూడా మా భూమేనండి అది. అయినప్పుడు కూడా మీకు పట్టాలు ఇప్పిస్తానని చెప్పి చేశాడండి. చేసి ఒక ఏడుగురు మందిని పెద్దలుగా పెట్టుకుని ఏం చేశారని అంటే మేము పట్టాలు ఇప్పించే కార్యక్రమం పెడుతున్నామని చెప్పి ఆ పట్టాల కోసం వాటి కోసం తిరగడానికి కొద్దిగా డబ్బులు ఖర్చు అవుతాయి అని చెప్పి దాదాపుగా గ్రామం నుంచి ఒక తొమ్మిది లక్షల రూపాయల డబ్బులు తీసుకుని వెళ్ళారండి. తీసుకుని వెళ్ళిన దాంట్లో ప్రథములు ఎవరనంటే దేవదాసి ఏలియా, నేతల అజయ్, కొత్తపల్లి యశయ్య, బొంగా జయరాజు వీళ్ళు ఉన్నారండి. వీళ్ళు తీసుకుని వెళ్ళి ఏం చేశారని అంటే ఆ డబ్బులు పైకాటు తీసుకెళ్ళి పనిచేసుకోవటం ఏదో జరిగిందండి. జరిగిన తర్వాత ఏమైందని అంటే అది ఎవరికి తెలియదు. అయితే మరుసటి సంవత్సరం ఏమైందని అంటే సరే ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు మళ్ళీ కొత్త వాళ్ళు వచ్చారు కాబట్టి మరి మనం ఏదో ఒకటి చేయాలన్న ఉద్దేశంతో కొత్త కమిటీ ఏదో మళ్ళీ ఒక లక్ష రూపాయలు రెండు లక్షల రూపాయలు ఇవ్వాలని అంటే ఈ పాత కమిటీలో సభ్యుడు అయినటువంటి ఏలి అన్నవాడు వచ్చి నాకు అందులో యాభై వేలు ఇస్తే కానీ కుదరదు, లేకపోతే నేను అంతా అల్లరి చేస్తానని చెప్పడం వలన ఈ పాత విషయం బయటపడిందండి. బయటపడి మేము అందరం మళ్ళీ కూర్చుని అందరూ అందరూ కూర్చుని ప్రతి వాటాదారుడు కూడా వాళ్ళ దగ్గర డబ్బులు కట్టించుకోవడం అన్నీ జరిగిందండి. జరిగి డబ్బులు ఆయన కట్టించుకున్న తర్వాత సరే అప్పుడు ఊళ్ళో ఉన్న పెద్దలు అన్నారు సరే అయింది ఏదో అయిందిలే, సరే అందరూ ఇక నుంచి జాగ్రత్తగా ఉండండి అని చెప్పిన తర్వాత మళ్ళీ ఆ మరుసటి రోజున శివాజీరాజు అన్న అతను వచ్చి కమ్యూనిటీ హాల్ దగ్గరికి వచ్చి సరే ఏడుగురు మరి చాలా బాధలు పడ్డారు, మరి వాళ్ళకి కొంత డబ్బు అది ఇవ్వాలి, మీరు గ్రామంగా మీరు కొంత ఇవ్వండి నేను కొంత ఇస్తానని చెప్పి మా గ్రామం డబ్బులు ఒక లక్ష యాభై వేలు మేము ఇచ్చామండి. ఆయన దాదాపుగా రెండు లక్షలు అది ఇచ్చాడండి. మళ్ళీ ఆ డబ్బులు ఈ డబ్బులు కూడా పోగు చేసి ఈ గొడవలకి దారి తీసిందండి. తీసిన తర్వాత గొడవలు జరిగినాయండి. మేము జైలుకి వెళ్ళిపోయామండి. జైలుకి వెళ్ళిపోయి వచ్చిన తర్వాత ఏ చెరువుల మీద అయితే గొడవలు జరిగినాయో మళ్ళీ అదే చెరువులు మళ్ళీ ఆయన శివాజీరాజు గారి ఆధ్వర్యంలో మళ్ళీ చేపల చెరువు లీజుకి ఇవ్వడం కోసం ఆ వర్గాన్ని కూర్చోబెట్టి మాట్లాడాడండి. తర్వాత మమ్మల్ని పిలిచి మీ అరవై మందికి న్యాయం చేసే బాధ్యత నేను తీసుకుంటాను, ఇవాళ లక్ష రూపాయలు లీజు ఉంది కాబట్టి లక్ష రూపాయలు అంటే గొడవలతో ఎవరు రారు కాబట్టి నేను ఎనభై వేలకే లీజుకి ఇప్పిస్తానని చెప్పి ఆ ఎనభై వేల రూపాయలు దాన్ని ఏమో యాభై వేలు గ్రామానికి అందరికీ వాళ్ళ పద్దెనిమిది మందికి మాకు కలిపి అందరికి యాభై వేలు కాడికి ఇచ్చి ముప్పై వేలు కాడికి మా దగ్గర పెద్ద మనుషుల దగ్గర ఉంచి ఇది మేము న్యాయం చేస్తామని చెప్పాడండి. ఐదు సంవత్సరాలు దాదాపుగా కోటి రూపాయల చిల్లర ఆయన దగ్గరే పెట్టేసుకున్నాడండి. ఆ ఐదు సంవత్సరాలు గడిచిన దగ్గర పడుతుంది అన్న ఉద్దేశంతో మేము వెళ్ళి ఆయన అడిగామండి. అదిగో వస్తున్నాను ఇదిగో వస్తున్నానని ఈ రోజుకి మా ఊరు రావటం మానేశాడు. మా ఫోన్లో ఏమి లిఫ్ట్ చేయడం లేదండి. సరే ఇదేమి అవట్లేదు అన్న ఉద్దేశంతో ఏంటి సార్ లేదండి. ఈయనకి తోడు పాము వెంకటేశ్వరరావు అని లంక నుంచి ఒక ఆయన వచ్చాడండి. మేము పిల్ల జల్ల మొత్తం అందరు వెళ్ళి ఆ చెరువులన్నీ ఎక్కడెక్కడ ఆపి పాటలు అన్నీ లేకుండా ఆపిచ్చామండి. ఆపిచ్చినటువంటి ఈ పాటల్ని మళ్ళీ పాము వెంకటేశ్వర శివాజీ గారి ప్రోద్బలంతో మళ్ళీ ఏం చేస్తున్నారని అంటే ఒక రోజు నైట్ నైట్ తీసుకొచ్చేసి జనాల్ని పాటలు పెట్టించే కార్యక్రమం చేశారండి. చేత మేము అందరం పిల్ల జల్ల అందరూ కలిసి వెళ్ళి మేము పోలీస్ స్టేషన్ దగ్గర ధర్నా చేసామండి. ధర్నా చేస్తే అప్పుడు సీఐ గారు శాంతి భద్రతల దృష్ట్యా అని ఎక్కడెక్కడే ఆపేయమని చెప్పారండి. ఆపినట్టు ఆపి మళ్ళీ రెండు రోజుల నుంచి రాత్రి నుంచి మళ్ళీ ఒకటి ఒకటి ట్రాక్టర్లు గేదెలు అవన్నీ తోలుకు రావటం అవన్నీ చేస్తున్నాడండి. గడిమెంట్లు అవన్నీ పెట్టేశారు సార్. ఇలాగైతే మనకి న్యాయం జరగదనే ఉద్దేశంతో మేము ఏం చేశానంటే ఆర్డీఓ గారికి డిఎస్పీ గారికి కూడా మాట చెప్పి ఇక లాస్ట్ ఫైనల్గా సావర్రేవు అక్కడ ఆ చెరువుల దగ్గర తేల్చుకుందామని మేము అందరం ఒక నిర్ణయానికి వచ్చి ఆయన సార్కే అక్కడ మన కంప్లైంట్ అక్కడ ఇచ్చాం సార్. అదండి మహేష్, మేము అందరూ కోరుకునేది ఏంటంటే ఆ శివాజీ రాజుని రప్పించి మాకు న్యాయం చేయమని అడుగుతున్నాం. ఈ పాము వెంకటేశ్వర అక్కడి నుంచి పంపించి మేము అందరూ ఐక్యతగా కూర్చుని మేము జరిగిన అన్ని సమస్యలు పరిష్కారం చేసుకుని మేము అందరూ ఐక్యతగా ఉండడం కోసం మాకు సహకారం చేయవలసిందనేసి అధికారులు అడుక్కుంటూ వచ్చాం సార్. ఈ పద్దెనిమిది మంది ఈ పద్దెనిమిది మంది బాధితులు ఇవన్నీ మేమందరం కూడా సరే మాతో పాటుగా ఏంటంటే ఈ చనిపోయిన కుటుంబంలో కూడా ఏంటంటే ఏదేమైనా మా పేరు అడ్డు చెప్పి మీరు అంత ఇది అని చేస్తున్నారు కాబట్టి మేము కూడా మీతో సహకరిస్తామని వాళ్ళు కూడా వచ్చారు సార్. తమ ముందు మాట్లాడింది కూడా వాళ్ళేనండి. మీరు అందరూ కూడా మాకు న్యాయం చేయాలని కోరుతున్నాను. నా పేరు చిగురుపాటి శ్రీనివాసరావు అండి.